పితృపక్షాలు పితృపక్షాలు అంటే భాద్రపద పౌర్ణమి నుండి వచ్చే పదిహేను రోజులు అమావాస్య వరకు వాటిని పితృపక్షాలు అంటారు. ఈ పితృపక్షాల్లో మనము పెద్దల పేరు మీద ఎన్ని ఏదైనా దానం చేయవచ్చు అన్నమాట. మన శక్తి అనుసారం ఏదైనా చేయవచ్చు. రెండు కథలు ఉన్నాయి, ఆ కథ తెలుసుకుందాము. రుచి అనే రాజు ఆయన అన్ని సుఖాలని వదిలేసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. అలా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోవడం వల్ల, సంతానం కలగకపోవడం వల్ల పెద్దలు బాధపడుతూ ఉంటారు పైన. వాళ్ళు అప్పుడు వచ్చి రుచికి ప్రత్యక్షమై నీ నువ్వు సంసారాన్ని వృద్ధి చెందకపో చెందించకపోతే తర్వాత ఇప్పుడు మేము బాధపడుతున్నాం, మరణానంతరం నువ్వు ఇంకా చాలా బాధలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి పెళ్ళి చేసుకొని సంతాన వృద్ధి చెయ్యి అని చెప్తారు. సరే అలాగే అని ఆయన బ్రహ్మకు తపస్సు చేస్తాడు. బ్రహ్మకు తపస్సు చేస్తే వంద సంవత్సరాల తర్వాత బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అంటే, నాకు ఇలా ఇలా నా పితృదేవతల కోసం చేయాలి అని అంటే, నువ్వు రాజ్యం ఏలుతావు, నీకు పుత్రుడు కూడా కలుగుతాడు అని చెప్తాడు. నీకు ఒక ఉపాయం చెప్తానని చెప్తాడు. ఆ రుచి ఋషి రుచి మీరు వెళ్ళి నదీ తీరాన కూర్చొని పెద్దల్ని సంతృప్తి చెయ్యు అని అంటే, ఋషి కూడా నదీ తీరానికి వెళ్ళి పెద్దలను గొప్పతనాన్ని మననం చేస్తూ మొత్తం పెద్దల గొప్పతనాన్ని మొత్తము ఆయన శ్లోక రూపంలో చెప్తూ ఆయన పెద్దల్ని తృప్తి చేస్తాడు. వాళ్ళ పేరు మీద తర్పణాలు వదిలేస్తాడు. ఆ విధంగా పెద్దలు తృప్తి చెంది వరం కోరుకోమంటే అప్పుడు వాళ్ళు ఆశీర్వాదం ఇస్తారనమాట. ఆశీర్వాదం ఇవ్వడం వల్ల ఆయనకి మంచి భార్య దొరుకుతుంది, తర్వాత పుత్రుడు పుడతాడు, ఇంకా పెద్దలు సంతృప్తి చెందుతారు. ఇది కథ. ఇంకొక కథ కూడా ఉంది. ఈ కర్ణుడు ఎన్నో దానాలు చేస్తాడు. అన్ని దానాలు చేసినా కానీ ఆయనకి స్వర్గప్రాప్తి అవ్వదన్నమాట. అప్పుడు నువ్వు పెద్దల పేరు మీద ఇవ్వలేదు అని అంటే ఆయన సూర్యుడు ఆజ్ఞ ఇవ్వడం వల్ల కిందకు వచ్చేసి ఈ ఫిఫ్టీన్ డేస్ పెద్దల పేరు మీద ఏం చేయాలనో అది చేసేసి మళ్ళీ పైకి వెళ్ళిపోతే ఆయనకి స్వర్గానికి దారి దొరుకుతుందన్నమాట. అంటే ఈ పితృపక్షాలులో మనము మనకు అయినంత మట్టుకు ఏది వీలైతే అది చేసుకోవాలి. అంటే ఇంటికి పిలిచి భోజనం పెట్టడము, లేదంటే గుళ్ళో అయినా ఇంట్లో అయినా అయ్యగారికి బియ్యం ఇవ్వటము, ఏదో మనకి ఏది తెలిస్తే అది చేయటం మంచిది, పెద్దల కృప కలుగుతుంది. అయితే దీంట్లో అయ్యగారికి సరిపడా బియ్యము, ఒక ఒక పూటకు సరిపడా బియ్యము, పప్పులు, పోపు దినుసులు, ఉప్పు, బెల్లం, నెయ్యి, చిన్న ప్యాకెట్, మరి పెద్దదేం కాదు, చిన్న ప్యాకెట్ మన శక్తి అనుసారం కూరగాయలు, మనకి మనది ఏది ఇవ్వాలనుకుంటే అది, ఆలుగడ్డ, నిమ్మకాయ, టమాటా, పచ్చిమిర్చి, పోపుకు సరిపడా, అంటే ఆ రోజు ఆయన చేసుకునే వంటకి సంబంధించి మొత్తం ఇవ్వాలి అన్నమాట. అంటే ఒక పూట ఆయన వండుకొని తినేట్టుగా ఇవ్వాలి. మళ్ళీ ఫ్రూట్స్, మనకి వీలైనంత ఫ్రూట్స్ కూడా ఇవ్వాలి. ఫ్రూట్స్ తర్వాత తాంబూలము. తాంబూలం ఏంటంటే రెండు తమలపాకులు, ఒక అరటిపండు, రెండు అరటిపళ్ళు, ఆ అరటిపళ్ళతో పాటు దక్షిణ అన్నమాట. మనకు తోచినంత దక్షిణ, మన సామర్థ్యాన్ని బట్టి, మన ఆర్థిక స్తోమతను బట్టి మనము ఎంత ఇచ్చుకోవాలంటే అంత ఇచ్చుకోవచ్చు. అలా బ్రాహ్మణునికి మనకి తోచినంత ఇచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంటికి పిలిస్తే ఇంట్లో కూడా ఆయన భోజనం అయ్యాక ఆయన ఆయన రూపంలో పెద్దలు వచ్చారని తలుచుకొని ఆయనకి భోజనం పె పెద్దలతో పెద్దల పూజ చేయించుకొని, ఫోటో పెట్టి పూజ చేయించుకొని, మనం వండిన పదార్థాలు ఆ పెద్దలకు పెట్టి, ఆ వండినవి అయ్యగారికి పెట్టి వాళ్ళ ఆశీర్వాదం, వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఆయన ఆశీర్వదించి వెళ్ళిపోతాడనమాట. అలా పెద్దల్ది చేసుకో చేసుకుంటారు చాలా మట్టుకి. ఇంకా కొందరేమో తిథుల ప్రకారం చేస్తారు కాబట్టి తిథిలు ఉన్న రోజు తిథి రోజు చేసుకుంటారు. మళ్ళీ మహాలయ పక్షంలో కూడా చేసుకుంటారు. చేసుకునే వాళ్ళు రెండు రెండు సార్లు చేసుకుంటారు. తిథులు లేని వాళ్ళేమో ఓన్లీ మహాలయ పక్షంలో ఒకసారి ఇలా ఇచ్చుకుంటారు. ఎవరి ఎలా అయితే చేసుకుంటారో అలానే చేసుకుంటారు. ఎప్పుడు ఎలా చేసుకుంటారో అలానే చేసుకుంటారు అన్నమాట. వీలు కాకపోతే ఇంకా వీలుని బట్టి ఎలా వీలవుతే అలా చేసుకుంటారు. ఇలా ఇచ్చుకోవడం వల్ల పితృదోషాలు ఏమైనా ఉంటే పోతాయి అని అంటారు.
అందుకే వీలైనంత మటుకు పితృపక్షాలలో ఇట్లా సాహిత్యము ఇచ్చుకుంటే చాలా మంచిది. లేదా ఇంట్లో అయినా భోజనం పెట్టుకుంటే చాలా మంచిది అంటారు. సరే అండి, వీలైనంత మటుకు ఎవరికి తోచినంత వాళ్ళు ఈ పెద్దలకు సంబంధించిన ఎలా వీలైతే అలా చేసుకోవడం బెటర్. కొందరైతే రోజు ఈ ఫిఫ్టీన్ డేస్ అన్నం వండిన తర్వాత తినకముందు గోడ పైన పెడతారు వాళ్ళ పేరు మీద. ఓకే.